వనపర్తిలో నిన్న బీఆర్ఎస్ నేత హత్యను ఖండించిన మంత్రి జూపల్లి కృష్ణారావు అందులో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. పూర్తి వివరాలు తెలియకుండా హత్యలో తన హస్తం ఉందని మాజీ మంత్రి కేటీఆర్ ఎలా మాట్లాడతారని ప్రశ్నించారు. హత్యా ఘటనపై పూర్తి విచారణ చేయిస్తామని తెలిపారు. తాను భారతీయ రాష్ట్ర సమితిని వీడినప్పటి నుంచి తనపై ఆ పార్టీ నేతలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మంత్రి ఆరోపించారు.
కదా. అట్లాగే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల రుణమాఫీ అన్నారు, అది కూడా జరగబోతా ఉంది. ఏ ఒక్కటి అంటే వీళ్ళకు రాజకీయంగా ఏ ఒక్క అంశం కూడా లేదు. అది ఇటువంటి ఆరోపణలు చేస్తారు కాబట్టి వంద శాతం వీళ్ళపైన కూడా వీళ్ళపైన కూడా ఈరోజు కాబట్టి రేపే తెలుస్తుంది కదా. ఎట్లయితే ఈ యొక్క గంట్రాపల్లి ఎట్లయితే ఆరోపణ చేసిన దానిపైన ఈ దేవినేనిపల్లి ఇష్యూస్ బయటపడ్డాయి కదా, రేపు ఇది బయటపడుతుంది కదా, తెలుస్తుంది కదా. అప్పుడు మీ ముఖం ఎడబెట్టుకుంటారు. క్షమాపణ చెప్పాలంటున్నా, ఏదైతే ఆరోపణ చేసిండ్రో గంట్రాపల్లి ఇష్యూలో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ పంపిస్తారు రేపే మీకు, మీకంతా ఇంగ్లీష్ చాలా ఎక్కువ వస్తుంది కదా అని ఇంగ్లీష్ కాపీలను పంపిస్తా, చదువుకొని క్షమాపణ చెప్తావా మిస్టర్ కేటీఆర్, క్షమాపణ చెప్తావా మిస్టర్ ప్రవీణ్ కుమార్? బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడితే. చదవడం గొప్ప కాదు, ఎంత ఎంత గొప్ప చదివింది గొప్ప కాదు, ఎన్ని చదువులు చెప్పిన చదువులు చదివింది గొప్ప కాదు, ఎన్ని పదవులు గొప్ప లెక్క కాదు. సంస్కారం ఉండాల, జ్ఞానం ఉండాల, నిజాయితీగా నిజాయితీగా మాట్లాడటం నిజాయితీగా మాట్లాడడం ధైర్యం కావాల. నేను స్పష్టంగా మీరు ఇటువంటి ఆరోపణలు చేస్తే మరి నేను గతంలో నా చరిత్ర మొత్తం రాష్ట్రం మొత్తానికి తెలుసు, నియోజకవర్గాల ప్రజలు ఇంకా బాగా తెలుసు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఇండిపెండెంట్గా గెలిచిన, ఆరో పర్యాయం గెలిచిన, ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? ఆ మాత్రం జ్ఞానం లేదా?
ఆగస్టు పదిహేను లోపే రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని, అందుకు కట్టుబడి ఉన్నామని గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మల్లు రవి అన్నారు. భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రధాని చేయాలని ప్రజలు డిసైడ్ అయ్యారని మల్లు రవి తెలిపారు. ఇంకోసారి రేవంత్ రెడ్డిపై ఆరోపణలు చేస్తే బీజేపీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని మల్లు రవి హెచ్చరించారు.
ఖండిస్తున్నాను. శ్రీధర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి రాజకీయంగా ఎమ్మెల్యే స్థాయి కానీ, మంత్రి స్థాయి కానీ, పార్లమెంటు సభ్యుడి స్థాయి కానీ ఒక పెద్ద నాయకుడుగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి నాయకుడుగా ఆ ప్రాంతంలో ఇంతవరకు ఆ పేరు వినపడలేదు. ఆయన టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఉండవచ్చు.
టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు మా జూపల్లి కృష్ణారావు గారు చెప్పినట్టుగా అనేక కారణాల వల్ల హత్య జరిగి ఉండొచ్చు. అందువల్ల ఆయన హత్య జరగటాన్ని ఎందుకు ఖండిస్తున్నామంటే, కొల్లాపూర్ ప్రాంతంలో ఇంతకుముందు ఎప్పటి నుంచో మన వెంకటేశ్వరరావు గారు, రామచంద్రరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు ఇంతకుముందు మంత్రి చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు, ఎప్పుడు హత్య రాజకీయాలు లేవు. ఈ పది సంవత్సరాలు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మొన్న ఈ మధ్య ఒక హత్య ఏదో జరిగినట్టుగా వచ్చింది, మళ్ళీ ఇదొక హత్య జరిగింది. ఈ హత్య జరిగింది కూడా ఆ వ్యక్తిగత కారణాలు వాటితో జరిగింది కానీ రాజకీయ హత్య కాదనేది మాకున్నటువంటి పూర్తి సమాచారం. నేను అన్ని చోట్ల నుంచి సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఎందుకంటే ఈ కొల్లాపూరు, ఈ చిన్నంబాయి, ఈ విలేజ్ ఇవన్నీ కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్లో వస్తాయి కాబట్టి నాకు దాని మీద ఉన్న అవగాహనతోని వివరంగా చెప్తున్నాను.
కాంగ్రెస్కు ప్రజలు దేవుళ్ళైతే కేసీఆర్కు ఆయన కుటుంబానికి మాత్రం బానిసలని పట్టుభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విమర్శించారు. హనుమకొండలో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. అహంకారంతో తనను విమర్శిస్తూ ఉస్మానియా, జేఎన్టీయూ, కాకతీయ విద్యార్థులను అవమానించిన కేటీఆర్కు ఓటు ద్వారా పట్టభద్రులు బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయిందని, ఎవ్వరూ వారి వెంట ఉండే ప్రసక్తి లేదని మండిపడ్డారు.
ప్రజలంటే వాళ్ళు బానిస లెక్క కనిపిస్తూ ఉంటారు, కానీ కాంగ్రెస్ పార్టీకి తీన్మార్ మల్లన్నకు ప్రజలంటే దేవుళ్ళ లెక్క కనిపిస్తారు, ప్రజలంటే ఓటర్ల లెక్క కనిపిస్తారు. వాళ్లకు మాకున్నటువంటి తేడా గది. ఇప్పుడు ఉప ఎన్నికలు ఎందుకు వచ్చినాయో నువ్వు చెప్పు. టీఆర్ఎస్ పార్టీ మాకు ఈ పదవి వద్దని, మేం పట్టభద్రులతో మాకు సంబంధం లేదని ఆ తట్ట నడి బజార్ల దించిపోతే వచ్చింది కదా. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులతోని తల్లి సోనియా గాంధీ దీవెనాడితోటి ఆ పార్టీ గుర్తించి, మల్లన్న ఆ దొంగలు పట్టభద్రుల ఆశయాలను నడి రోడ్డు మీద వదిలిపెట్టిపోయారు, నువ్వు ఆ ఆశయాన్ని తలకెత్తుకోపు అని చెప్పి చెప్తే నేను వచ్చిన ఇక్కడ. కేటీ రామారావు ఏమంటాడు, బిట్స్ పిలానీలో చదివిండట వాళ్ళ అభ్యర్థి, నేనేమో జేఎన్టీయూ ఉస్మానియా యూనివర్సిటీ కాకతీయలో చదువుకున్న వాళ్ళం పల్లిబటానికి వాళ్ళమాట. ఏ విద్యార్థులైతే తమ ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడిన యూనివర్సిటీలు ఉన్నాయో వాళ్ళని పల్లిబటానికి వాళ్ళంటావా? ఎంత అహంకారం, ఎంత పొగరుబోత్తనం నీకు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విచక్షణతో ఓటేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నకిరేకల్లో గ్రాడ్యుయేట్ ఓటర్ల సమావేశంలో ముఖ్య అతిథిగా ఆయన హాజరై మాట్లాడారు.
స్టేట్ ర్యాంక్ వచ్చింది, మంచి మార్కులు వచ్చినాయి. బిట్స్ పిలాని అని ఒక సంస్థ ఉంటుంది, చాలా ప్రతిష్టాత్మకమైన ఇంజనీరింగ్ కాలేజ్. ఐఐటీల తర్వాత అంత ప్రతిష్ట ఉన్న ఇన్స్టిట్యూటు బిట్స్ పిలాని రాజస్థాన్లో ఉంటుంది. అక్కడ సీటు సంపాదించిండు. సీటు సంపాదించి అక్కడ పోయిండు. నాలుగేండ్ల పాటు అక్కడనే ఇంజనీరింగ్ చేసిండు. తర్వాత రెండేండ్ల పాటు అక్కడనే ఎంబీఏ కూడా చేసిండు. ఎంబీఏలో గోల్డ్ మెడల్ సాధించిండు ఆ ఇన్స్టిట్యూట్లో. ఇంత ఉన్నతమైన విద్యావంతుడు మన అభ్యర్థి.
గోల్డ్ మెడల్ సాధించినాక వెంటనే రాజకీయాలకు రాలే. వెంటనే అమెరికా వాళ్ళు మంచి గోల్డ్ మెడలిస్ట్ కదా అని చెప్పి ఆ పిల్లగాడికి ఉద్యోగం ఇచ్చింది. అమెరికాలో మీరు వాడుతుంటారు, ఫేస్బుక్ వాడతారు కదా, ఆ ఫేస్బుక్ అనే సంస్థలో పిల్లగాడు ఉద్యోగం చేసింది. సిటీ బ్యాంక్ అని ఇంకో సంస్థ ఉంటుంది, అది కూడా అంతర్జాతీయంగా చాలా పేరున్న సంస్థ. మా అభ్యర్థి పరిచయం ఇది. మరి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరే? తెల్లారి లేస్తే బూతులు. ఆ న్యూస్ ఛానల్ ఆన్ ఆన్ చేస్తే చాలు, అది యూట్యూబ్ చాలు చేస్తే బూతులు, తిట్లు. తెల్లారి లేస్తే ఇక పెద్దవాళ్ళని తిడితే పెద్దోన్న అయిపోతా అనుకొని ఇష్టం వచ్చిన తిట్లు, ఇష్టం వచ్చిన కథలు. కానీ ఆయన గురించి కూడా రెండు పరిచయ వాక్యాలు నేను చెప్పాలి. ఇది నా పరిచయం, నేను చేస్తున్న పరిచయం కాదు. ఆన్లైన్ ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆయన సొంత అఫిడవిట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఉంది. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఆయన ఎవరు అని ఆయనే చెప్పుకున్నాడు ఆయన అఫిడవిట్లో. ఏం చెప్పిండల్లా? తీన్మార్ మల్లన్న గారి మీద ఎవరినైతే కాంగ్రెస్ పార్టీ చాలా పరిశోధించి పరిశోధించి దేవులాడి దేవులాడి ఇంతకంటే గొప్పోడు లేడు మా పార్టీలో అని చెప్పి తీసుకొచ్చి పెట్టినరో ఒక తీన్మార్ మల్లన్న ఎవరు అంటే ఆయన అఫిడవిట్ ప్రకారమే ఆయన మీద యాభై ఆరు క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, యాభై ఆరు క్రిమినల్ కేసులు ఉన్నాయి. క్రిమినల్ కేసులు అంటే ఎటువంటి కేసులు? ఆడపిల్లల ఫోటోలు, ఆడపిల్లల ఫోటోలు గూగుల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని వాటిని మార్ఫింగ్ చేసినందుకు కొన్ని కేసులు, బ్లాక్మెయిల్ దందాలు చేసి బెదిరించి పంచాయతీలు సెటిల్మెంట్లు చేస్తే ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకోకపోతే అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద ఇంకొక కేసు.
ఆరు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపం బయటపడిందని, ఆరు గ్యారంటీలు అంటూ ప్రజలను నమ్మించి చేతులెత్తేశారని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. మహిళలు, నిరుద్యోగులు, ఉద్యోగులు ఇలా అన్ని వర్గాలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఖమ్మం సత్తుపల్లిలో హరీష్ రావు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన టిమ్స్ ఆసుపత్రిపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విషం చిమ్ముతున్నారని హరీష్ రావు మండిపడ్డారు. జనాభా అవసరాలకు అనుగుణంగా నాణ్యమైన వైద్యాన్ని అందించాలని తాము అధికారంలో ఉన్నప్పుడు ఆలోచించామన్నారు. కానీ ఐదు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మాణాలను, పనుల పర్యవేక్షణను గాలికొదిలేసిందని ఆరోపించారు. ఆర్ఎన్బి మంత్రి టిమ్స్ ఆసుపత్రి పట్ల కనీస అవగాహన లేదని విమర్శించారు.
మాట్లాడితే కేసీఆర్ని తిట్టుడు, గత ప్రభుత్వాన్ని తిట్టుడు, ఇంకెంతకాలం కేసీఆర్ని తిట్టుకుంటూ బతుకుతారు? తిట్లు బంద్ చేయండి, ముందు కిట్లు ఇవ్వండి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పోతే ఇవాళ కేసీఆర్ కిట్ బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మందులు లేవు, రైతులకు విత్తనాలు దొరుకుతలేవు. పెద్ద ఆయన చెప్తుండు కళ్యాణ లక్ష్మి చెక్ వస్తలేదు సార్, చాలా రోజులే ఎదురు చూడబట్టని. తులం బంగారం అంటిది, తులం బంగారం దేవుడు ఎరుగు కానీ ఇచ్చే కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా తొందరగా రావడం లేదని చెప్పి రైతులు ఇక్కడ చెప్తా ఉన్నారు. అంటే ఇలా పరిస్థితి ఏమైపోయిందంటే రైతులు, ప్రజలు ఎంతో ఆశపడ్డారు. కానీ ప్రభుత్వం పూర్తిగా వాళ్ళ ఆశలన్నీ ఆవిరి చేసి ఇవాళ పేద ప్రజలకు మోసం చేస్తూ ఉంది. ఇప్పటికైనా మేల్కొని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు వెంటనే ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న చెక్కులన్నీ క్లియర్ చేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ఈ ఈ రైతు భరోసా డబ్బులు కూడా తక్షణమే రైతులకు అందించండి.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం నేడు కాంగ్రెస్ పార్టీ తమ తమ ప్రయోజనాలే కానీ ఉద్యోగుల గొడవ పట్టించుకోవట్లేదని ఈటల రాజేందర్ అన్నారు. మహబూబాబాద్ తొర్రూరులో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఈటల రాజేందర్ పాల్గొన్నారు. కేసీఆర్ నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన ఉద్యోగుల సంగతి ఏమాత్రం పట్టించుకోలేదని ఈటల మండిపడ్డారు. ఉద్యోగాలు రాని వాళ్లకు నిరుద్యోగ భృతి ఇస్తానని వారిని మభ్యపెట్టాడని విమర్శించారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీపై అసంతృప్తితో కాంగ్రెస్కు ఓటు వేస్తే నాలుగు వేలు నిరుద్యోగ భృతిగా ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి కూడా మాట తప్పాడన్నారు. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా ఇంతవరకు ఆ ఊసే లేదని, ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప అనే సామెతల రేవంత్ రెడ్డి పాలన తయారైందని ఈటల రాజేందర్ అన్నారు. ఇకపై తెలంగాణలో ఏ సంఘం వారికి సమస్యలు వచ్చినా వారికి అండగా ఉంటామని, అందుకే నలభై ఏళ్లుగా ప్రజాసేవలో ఉన్న ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. నల్గొండ జిల్లాలో బీజేపీ నేతలు పర్యటించారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఆత్మీయ సమావేశంలో ఎంపీ లక్ష్మణ్, బీజేపీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి, అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశంలో ఎంపీ లక్ష్మణ్, బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సైదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసేది ఏమీ లేదు. కానీ భారతీయ జనతా పార్టీకి మీరు ఆశీర్వదిస్తే మేము ఎనిమిది మంది ఈరోజు ప్రజా గొంతుకై ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అన్ని విషయంలో కార్నర్ చేస్తూ ప్రశ్నిస్తూ మీ అందరి గొంతుకై మేము ముందుకు నడుస్తున్న సంగతి గుర్తు చేస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్సీ ఒకరే ఉన్నారు, ఇంకొక ఎమ్మెల్సీ మనకు కలిస్తే ఇద్దరు ఎమ్మెల్సీలు మన వైపు పోరాటం చేస్తారు. మేము తొమ్మిది మందిని, రేపు పది మంది అవుతాం. డబల్ డిజిట్ గా ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడుపు, ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం, ఈ ప్రభుత్వాన్ని మరి తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక చర్యల మీద పోరాటం చేస్తాం. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఉన్నటువంటి మీకు అవకాశం, మీరు తీసుకునేటువంటి అవకాశం, మీ మేధావులు తీసుకునేటువంటి ఈ అవకాశం వల్ల ఈ రాష్ట్రంలోనే ఒక కొత్త ఆలోచనకు తెరలేపుతారు. ఒక కొత్త ఆలోచన ఈ ప్రభుత్వంకి ఆరు నెలల లోపలనే ఏ రకంగా బుద్ధి చెప్పారో, ఆరు నెలల లోపలనే ప్రభుత్వం ఏ రకంగా ఎండగట్టారో, రేపు రాబోయేటువంటి రామరాజ్యానికి మీ ఓటే పునాది రాయా కాబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మీరందరూ కూడా ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ గెలిపించడానికి ప్రేమేందర్ రెడ్డి గారు గత ముప్పై సంవత్సరాల నుంచి నమ్మిన సిద్ధాంతం కోసం, ధర్మం కోసం గ్రాస్ రూట్ నుంచి పనిచేస్తూ వస్తున్నటువంటి వ్యక్తి. వాళ్ళలాగా పారాచూట్ వ్యక్తులు గారు, వాళ్ళలాగా అనాలోచిత రహితంగా ప్రకటించినటువంటి అభ్యర్థి కాదు. మన అభ్యర్థి పార్టీ కోసం, ధర్మం కోసం ఆరు నిమిషాలు ముప్పై సంవత్సరాలు పాటుపడ్డటువంటి వ్యక్తి. సమస్యల మీద అవగాహన ఉన్నది, ఏ సమస్యనైనా ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రశ్నించేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి. మీరందరూ ఆలోచన చేసి మీరు భారతీయ జనతా పార్టీని ప్రేమేందర్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ.
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన పిటిషన్పై విచారణ మే ఇరవై ఏడుకు వాయిదా పడింది. కవిత పిటిషన్పై ఇవాళ విచారణ జరగ్గా ఈ కేసుకు సంబంధించిన కౌంటర్ దాఖలు చేసిన ఈడీ తమ వాదనలు వినిపించేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా కోర్టుకు తెలిపింది. అయితే సిబిఐ మాత్రం కౌంటర్ దాఖలుకు గడువు కోరింది. బెయిల్పై మే ఇరవై ఏడున కౌంటర్ దాఖలు చేస్తామని, జూన్ ఏడున ఛార్జిషీట్ దాఖలు చేస్తామని సిబిఐ కోర్టుకు తెలిపింది. ఇదిలా ఉంటే ఈ కేసులో కవిత పాత్ర గురించి దర్యాప్తు సంస్థ చెప్పిన విషయాలపై కవిత తరపున న్యాయవాది కోర్టుకు వివరించారు. ఆదివారం సాయంత్రం లోపు కౌంటర్ కాపీని కవిత న్యాయవాదికి మెయిల్ ద్వారా ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. సోమవారం ఈడీ, సిబిఐ రెండు కేసుల్లోనూ కవిత తరపు వాదనలు పూర్తి చేయాలని సూచించిన కోర్టు మంగళవారం ఈడీ, సిబిఐ వాదనలు వింటామని న్యాయమూర్తి తెలిపారు. ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలో అక్రమ కట్టడాలను కూల్చివేసిన అధికారులు నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన కట్టడాలను జేసీబీ సహాయంతో కూల్చివేశారు. ఆదిబట్ల మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడితే కూల్చివేస్తామన్నారు.
ప్రభుత్వ అనుమతుల మేరకే నిర్మాణాలు చేపట్టాలని తెలియజేశారు. ఆదిబట్ల మున్సిపల్ పరిధిలోని మంగల్పల్లి, కొంగరకలాన్లో కూడా అక్రమ కట్టడాలు, షెడ్లు అనుమతులు లేకుండానే నిర్మాణాలు జరుగుతున్నాయి. వాటిని కూడా కూల్చడానికి రంగం సిద్ధం చేస్తున్నామన్నారు. ఆదిబట్ల టీసీఎస్ ముందు ఉన్న దాదాపు పది అక్రమ బిల్డింగ్ కట్టడాలు ఏకంగా ఐదు అంతస్తులు నిర్మిస్తూ ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి కొడుతూ నిర్మాణాలు చేపడుతున్న వారిని ఉపేక్షించేది లేదని కమిషనర్ హెచ్చరించారు.
మేము వచ్చి డిమాలిషన్ చేయటం ఇట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. మీకు ఆ పర్మిషన్లు అనేవి ఇప్పుడు ఈజీగానే వస్తున్నవి. అనవసరంగా మీరు ఎక్కువ పర్మిషన్లు కట్టుకొని మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ మున్సిపల్ ఆఫీసర్లని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఖచ్చితంగా మీ పరిధిలో కట్టుకోండి. మీ ఎవరు మీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయం. మీరు చట్టపరంగా బిల్డింగులు నిర్మించుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరటం జరుగుతుంది.
అంటే ఇంతకుముందు కట్టడాలు కూడా
ఇంకా ఏమైనా ఫైండ్ అవుట్ అయితే వాటిని కూడా మేము కూల్చేస్తాం. ముందు ముందు ఎవరైనా కట్టకుండా స్ట్రిక్ట్గా చేస్తాం.
అంటే ఇప్పుడు మీ దృష్టికి ఎన్ని వచ్చినాయి సార్? అంటే ఇల్లీగల్.
దృష్టికి ఒక పదమూడు వచ్చినాయి.
పదమూడింటిలో మ్యాక్సిమం మేము ఈరోజు డిమాలిషన్ చేసాం. ఫర్దర్ ఇంకేమైనా వస్తే కూడా ముందు ముందు చేసుకుంటూ వెళ్తాం.
మీ చివరికి ఏం చెప్పాలండి?
అదే ఆదిబట్ల వాళ్ళకి ఒక ప్రజలకు చెప్పేది ఒకటే, ఖచ్చితంగా బిల్డింగ్ పర్మిషన్ అనేది ఈరోజు ఈజీ ప్రాసెస్. ఒక బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఎంత ఈజీగా మున్సిపల్ ఆఫీస్ తీసుకోవచ్చు, బిల్డింగ్ పర్మిషన్ అందుకంటే ఈజీగా తీసుకోవచ్చు. ఎవరు ఏ మున్సిపల్ ఆఫీస్లో బిల్డింగ్ పర్మిషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, మున్సిపల్ కార్యాలయానికి రావాల్సిన అవసరం లేదు. మీరు ఈ మోటగేజ్ అని అదని చిన్న చిన్న వాటికి భయపడి మీరు తక్కువ పర్మిషన్ వేసుకొని ఎక్కువ ఫ్లోర్లు వేసుకొని ఇబ్బంది పడవద్దు. మీరు ఫోర్ ఫ్లోర్స్ తీసుకోండి, ఎంత పర్మిషన్ మీ ఖచ్చితంగా మీరు ఎంత అప్లై చేసుకుని అంతకి ఇస్తాం. చట్ట ప్రకారం తీసుకొని చట్ట ప్రకారంగా కట్టండి. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు.
నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ ఈ నెల ఇరవై ఏడున జరగనున్న నేపథ్యంలో గ్రాడ్యుయేట్స్కు కేంద్ర ఎన్నికల సంఘం గుడ్ న్యూస్ తెలిపింది. పోలింగ్ రోజు హాలిడేగా ప్రకటించింది. దీంతో మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలోని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు లభించింది. అయితే ఓటు హక్కు వినియోగించుకోవడానికి వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం ప్రకటించింది. ఈ నిర్ణయంతో నల్గొండ, సూర్యాపేట, భువనగిరి, జనగామ, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, ములుగు, భూపాలపల్లి, ఖమ్మం, కొత్తగూడెం, సిద్దిపేట జిల్లాలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సెలవు లభించనుందని, అదేవిధంగా ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులకు మాత్రం సెలవు ఇవ్వడానికి ఈసీ నిబంధనలు లేవని సీఈఓ తెలిపింది. అయితే ఆఫీసు నుండి ఓటు వేసేందుకు వీలుగా పని గంటల్లో వెసులుబాటు కల్పించాలని, ప్రత్యేక పర్మిషన్ ఇవ్వాలని యాజమాన్యంలకు సూచించింది. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వంపై చేస్తున్న అసత్య ఆరోపణలను ఖండిస్తూ భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వీడియో సందేశాన్ని విడుదల చేశారు. కేటీఆర్, హరీష్ రావు, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఉద్దేశించి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు. అయితే ఢిల్లీలో లాబింగ్ చేసి బీజేపీ వాళ్లను మేనేజ్ చేసుకుని ప్రతిపక్ష నాయకుడి హోదా తెచ్చుకున్న ఘనత మహేశ్వర్ రెడ్డిదే అన్నారు. ప్రజలు రాబోయే రోజుల్లో మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితిలో కూడా లేరని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సెక్రటేరియట్లో కూర్చొని ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న వాళ్ళ మంత్రులలో ఉత్తమన్న ఒక ఆయన. గత ప్రభుత్వాలు చేసినటువంటి పౌర సరఫరాలకు సంబంధించినటువంటి ఈ వడ్లు కొనుగోళ్ళల్లా ఎంత అవకతవకలు జరిగినాయో బీఆర్ఎస్లో మనకు తెలుసు. దాన్ని చక్కదిద్దే ప్రయత్నంలో ఈరోజు అత్యధికంగా కొన్నటువంటి పరిస్థితి ఉంది వడ్లు. ఈరోజు మీరు ప్రతిదాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ you tax అని చెప్పి ఢిల్లీలో సీఎం పోస్టుకు ట్రై చేస్తుండని చెప్పి అసలు ఎందుకు రోజు మీడియా వాళ్ళు కనపడంగానే మీకేదో ఉత్సాహం వస్తున్నట్టు అనిపిస్తుంది. సో బీజేపీ నాయకుడు ముఖ్యంగా మహేశ్వర్ రెడ్డి గారు ఏది మాట్లాడినా కానీ మనం ప్రజలకు ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ నాలుగు రోజులు మాట్లాడి ఫేమస్ కావడం గొప్ప కాదు.
మాట్లాడిన ప్రతి మాటను ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మాట్లాడే ముందు నీకు ఒక కీలకమైన పదవి ఇచ్చిర్రు బీజేపీ వాళ్ళు, చాలా సంతోషం. కాకపోతే ఆ పదవిని అంత తొందరగా ఆ పదవిలో కూర్చొని ఏదో సాధించాలన్న ఆలోచనతోటే గతంలో కూడా మీరు విఫలమయ్యారు, మా పార్టీలు ఉన్నా కానీ పీఆర్పీలు ఉన్నా కానీ. ఇప్పటికైనా ఆ కొత్త పార్టీకి పోయి అక్కడ మంచిగానే ఏదో మేనేజ్ చేసి పోస్ట్ తెచ్చుకున్నారు కాబట్టి ఆ పోస్ట్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ అసందర్భ ప్రేలాపనలు మాట్లాడటము, సంబంధం లేని సబ్జెక్టులు మాట్లాడటం వల్ల ఏమైపోద్దంటే ప్రజలు ఇంకొకసారి మీరు ప్రెస్ మీట్ పెడితే కూడా చూడని పరిస్థితికి వస్తారు. ఇప్పుడంటే బాగానే కవర్ చేస్తారు అన్ని పేపర్లు.
బెంగళూరు రేవ్ పార్టీలో ఎనభై ఆరు మంది మారక ద్రవ్యాలు తీసుకున్నట్లు వైద్య పరీక్షల్లో తెలిసిందని సీసీబీ అధికారులు వెల్లడించారు. డెబ్బై మూడు మంది పురుషుల్లో యాభై తొమ్మిది మందికి, ముప్పై మంది మహిళల్లో ఇరవై ఏడు మందికి వైద్య పరీక్షల్లో డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందని పేర్కొన్నారు. సినీ ఇండస్ట్రీలో రెండు రోజులుగా రేవ్ పార్టీ కలకలం సృష్టిస్తుంది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో పట్టుబడిన వారిపై వైద్య పరీక్షలు చేశారు. అయితే దీంతో పలువురికి వైద్య పరీక్షల్లో డ్రగ్ పాజిటివ్ వచ్చింది. వీరిలో తెలుగు సినీ నటి హేమ, యువ నటి ఆశురాయ్ కూడా ఉన్నారని స్పష్టం చేశారు. విచారణకు హాజరు కావాలని వారందరికీ తాకీదులు పంపిస్తామని అధికారులు వెల్లడించారు. పార్టీ జరిగిన ఫామ్ హౌస్ నుండి పదిహేను పాయింట్ నాలుగు ఐదు గ్రాముల ఎండిఎంఏ బిళ్ళలు, అదేవిధంగా ఆరు పాయింట్ రెండు గ్రాముల కొకైన్, ఆరు గ్రాముల హైడ్రో గంజాయితో పాటు సెల్ ఫోన్లు, కార్లు సీజ్ చేసినట్లుగా తెలిపారు. అమీన్పూర్ పెద్ద చెరువులో తమ ప్లాట్లు ఉద్దేశపూర్వకంగా ముంచి తమకు అన్యాయం చేస్తున్నారని అమీన్పూర్ ప్లాట్లు ముంపు బాధితుల జేఏసీ ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబును కలిసి సమస్యను చెప్పుకున్నారు. మంత్రి శ్రీధర్ బాబు సంగారెడ్డి జిల్లా కలెక్టర్కు, అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్కు ఫోన్లో మాట్లాడి అతి తొందరలో పూర్తి వివరాలు ఇవ్వాలని కోరారు.
దీనికి స్పందించిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అమీన్పూర్లో పర్యటించారు. అదే సమయంలో ఇరిగేషన్ అధికారులు సమస్య ఉన్న అమీన్పూర్ పెద్ద చెరువు కాకుండా పక్కనే ఉన్న కొత్త చెరువుకు చూపించారని, సమస్యను పక్కదారి పట్టించి తమకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని బాధితులు హెచ్చరించారు.
ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దారి మళ్లించి చెరువు కట్ట కింద నుంచి లోయర్ ట్యాంక్ బండ్ నుంచి కొత్త చెరువుకి తీసు చెరువు కట్ట కింద నుంచి చెరువు యొక్క అసలు చెరువు కట్ట పైన అసలు మేడం గారికి నడిపించలేదు, చూపించలేదు, చెరువుని చూపించలేదు. అసలు పెద్ద చెరువుని చూపించుకోకుండా చెరువు కట్ట కింద నుంచి కొత్త చెరువు దగ్గర తీసుకెళ్లారు. కొత్త చెరువు అనేది ఒక ఐదు పది ఎకరాల చెరువు అది. దాంట్లో అక్కడ అలుగుని చూపిస్తున్నారు. మాకు కావాల్సింది పెద్ద చెరువు యొక్క అలుగులు, పెద్ద చెరువు యొక్క తూములు చూపించాలి, అక్కడ విషయాన్ని తెలియజేయాలి. అలా చే అలా తెలియజేయకోకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేడం గారిని కొత్త చెరువుకి సంబంధించిన అలుగులు చూపించారు. ఇది చాలా మిస్గైడ్ చేస్తున్నారు మేడం గారిని. ఇది దయచేసి మేడం గారి దృష్టికి వెళ్ళాలనే ఉద్దేశంతో మేము తెలియజేస్తున్నాము. ఈ విధంగా కుట్రపూరితంగా ఇరిగేషన్ వాళ్ళు ప్రతిదీ కాడ మమ్మల్ని ముంచే ప్రయత్నమే చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాము. ప్రభుత్వము తీవ్రంగా స్పందించి మాకు న్యాయం చేయాలి. ఇరిగేషన్ అధికారులు చేస్తున్న పొరపాట్లని, వాళ్ళు చేసిన తప్పిదాలని మీరు సరిచేసి మా మా ఐదు వేల ప్లాట్ ఓనర్స్ అందరు కూడా మీరు న్యాయం చేయాలి. ఇది మా కష్టార్జితంతో ఎన్నో సంవత్సరాల ఆశల కోసము, మా పిల్లల భవిష్యత్తు కోసము, పెళ్ళిళ్ళు పేరెంటాల కోసము, మా యొక్క రిటైర్మెంట్ లైఫ్ని మేము లీడ్ చేయటం కోసము కొనుక్కున్న స్థలాలు ఇవన్నీ ఈ విధంగా నీళ్లు పాలు చేయడానికి ఇరిగేషన్ అధికారులు కుట్రపూరితంగా చేస్తున్నారు.
బొల్లారం డౌటాన్ బజార్లోని శ్రీ హనుమాన్ దేవాలయం మాజీ చైర్మన్ శ్రీనివాస్ మృతి చెందారు. శ్రీనివాస్ మరణ వార్త విన్న కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వెంటనే బొల్లారంలోని ఆయన నివాసానికి వెళ్లి మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబానికి పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. శ్రీనివాస్ మృతి తీరని లోటని శ్రీ గణేష్ అన్నారు. భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యం ప్రసాదించాలని ప్రార్థించారు. నాగోల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఫతుల్లాగూడ సమీపంలో యువతీ యువకుడు హల్చల్ చేశారు. వాకింగ్కు వెళ్తున్న వారు నిలదీయడంతో వారితో వాగ్వాదానికి దిగి బూతులు తిట్టారు. చేతిలో బీరు బాటిళ్లు పట్టుకుని కారులో పాటలు పెట్టి నానా హంగామా చేశారు. ఈ మధ్య కొంతమంది యువత అదేదో ట్రెండ్ అయినట్లుగా రోడ్లపైనే తాగుతున్నారు. దీంతో ఇతరులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పొద్దున్నే తాగుతూ ఓ జంట మార్నింగ్ వాకర్స్తో గొడవ పడింది. హైదరాబాద్ నాగోలు పరిధిలోని ఫతుల్లాగూడ సమీపంలో ఉదయం కారులో ఓ యువతి యువకుడు వచ్చారు. కారును రోడ్డుపై ఉంచి వారు బీర్లు తాగుతున్నారు. అదే సమయంలో మార్నింగ్ వాకింగ్ వెళ్లేవారు గమనించి వారిని అక్కడి నుండి వెళ్లిపోవాలని సూచించారు. దీంతో జంట వారి మాటలు వినకుండా వాకర్స్తో గొడవ పడ్డారు. ఓ సీనియర్ సిటిజన్ సైతం వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా కూడా జంట వినలేదు. దీంతో గొడవ ఎక్కువ కావడంతో అక్కడి నుండి జంట ఉడాయించారు. ఈ తతంగమంతా ఓ వ్యక్తి వీడియో తీశాడు. దీంతో ఈ వీడియో తాజాగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
Do it. You're doing a great thing, right? Please record. Please record.
రావాలి మీరు కూడా.
Yeah, please tell, please tell us what did we do? Please tell us what did we do? Did we disturb you?
I don't know.
కాదమ్మా.
Did we disturb you? Did we disturb you? No. Do you have a do you have a designation to this place?
Yes, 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 it is. It is.
Arey, bolo, bolo.
Have a, uh, I don't know. I don't, I don't see a plate.
Kahan Please show us. Show us. Show us where is the place.
Where it is? Did we ask any question to you all? No. Ask anyone else.
Aura.
Hey, hey, hey.
You better stop that recording.
No, I won't. I won't.
You're gonna hit.
I won't.
Very hit. Okay? Do you think you don't drink?
No, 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 no.
So just because you don't, you you're gonna drink.
Medchal జిల్లా Pocharam I T corridor police station పరిధిలోని అన్నోజీగూడ తాజ్ హోటల్ పక్కన ఓ ఇంట్లో భారీ చోరీ జరిగింది. పదహారు తులాల బంగారం, లక్షా నలభై వేల నగదు, ముప్పై ఐదు తులాల వెండి చోరీకి గురైందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
రెక్కల కష్టం చేసి ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకున్నామని కన్నీరు మున్నీరుగా నిలపించారు బజిలీ తిరుపతి, బజిలీ సరిత. దుండగులపై చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని కోరారు. సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీమ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తిరుపతి తిరుపతి మేము కూలి పని చేసుకుంటాం. మేము జ్యూస్ సెంటర్ పెడతాం. జ్యూస్ సెంటర్ పని చేస్తాం. భార్య రెక్కల కష్టం ముక్కలు చేసుకొని దాపెట్టుకున్న పైసలు, బంగారం మేము పెళ్లి పెట్టింది. మేము రెక్కల కష్టం చేసుకుని తెచ్చుకుంది, కొనుక్కొచ్చుకొని తెచ్చుకుంది. అది కలిపి పదహారు తులాలు దాకా ఉండే. లక్ష నలభై వేలు అప్పు కడదామని తెచ్చిపెట్టిన ఇంట్లో. అవి మా భార్య జ్యూస్ సెంటర్ పనిచేసింది. ఆ పైసలు దాపెట్టుకున్న పైసలు అవి ఇంట్లోనే ఉండే. రోజు నేను గుడికాడికి పోతా, పందుల దొడ్డికాడికి రోజు తీసుకుపోతాం. కానీ నేను ఏంటంటే ఆపోజిట్ పని మీద మర్చిపోయినాం. మర్చిపోయి ఇంట్లో పెట్టిపోయినాము. అది నైట్ అయిపోయింది. పొద్దుగాల చూస్తే లేదు. తాళం మీద కొట్టి పెట్టారు. అల్మారా ఓపెన్ చేసి ఉంది, తాళం కింద పడింది, దొంగలు పడ్డారు.
హైదరాబాద్ పాత బస్తీలో దారుణం చోటు చేసుకుంది. తన ఇంటికి రావాలని ప్రియురాలు ప్రియుడికి ఫోన్ చేసింది. దీంతో ప్రియుడు ప్రియురాలు పిలిచింది అని ఆతృతంగా వెళ్ళాడు. చివరకు అమ్మాయి బంధువుల చేతిలో చావు దెబ్బలు తిన్నాడు. ప్రియురాలు పదే పదే ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలవగానే దొంగచాటుగా గోడ దుంకి ఇంట్లోకి వెళ్ళాడు ఓ యువకుడు. ఇద్దరు ముచ్చటగా బాతాకాని మొదలుపెట్టారు. అంతా బాగానే ఉంది అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా ప్రియుడిపై దాడి చేయడం మొదలుపెట్టారు అక్కడికి వచ్చిన కొందరు. రక్తం వచ్చేలా కొడుతూ ఆ యువకుడిని చాలా ఇబ్బంది పెట్టారు. ఆ దెబ్బలకు తట్టుకోలేక ఆ యువకుడు కేకలు వేసుకుంటూ పారిపోయే ప్రయత్నం చేశాడు. కానీ అప్పటికప్పుడు ఎటు పోవాలో ఎలా తప్పించుకోలేక ఓ గదిలో తనను తాను బంధించుకున్నాడు. వెంటనే సెల్ ఫోన్లో తమ బంధువులకు వీడియో తీసి పంపగా వారు పోలీసులను తీసుకువచ్చి యువకుడిని రక్షించారు.
इन्होंने दो दिन से कॉल कर रहे थे, उनकी बेटी दो दिन से कॉल कर रहे हैं हमारे भाई को, दो दिन से हमारा भाई नहीं आ रहा। आज को तीसरा दिन, तीसरे दिन में जबरदस्ती कॉल से एक साथ कॉल कर करके कर करके बच्ची है सुने मेरे पापा सो गए, फोन स्विच ऑफ करके सो गए मेरे पापा। तुम आओ मेरे से मिलने के वास्ते बल्कि बुलाई बच्ची, बुला के अंदर है सो लगा ली, अलमारी में फिट कर दी, उसको डाल दी अलमारी में।
कितने बजे बुलाया?
हाँ, साढ़े चार को हमारा भाई यहाँ था शायद चार बजे।
फोन करके बुलाए?
हाँ, फोन करके बुलाया, हमारे पास यहाँ रिकॉर्डिंग है, पूरा वीडियो है, सब है, वो बच्ची के भी है रिकॉर्डिंग। हाँ
क्या इससे पहले कुछ उन लोगों का चक्कर चल रहा था?
हाँ, इससे पहले चक्कर चल रहा था जी, चल रहा था तो उनकी बेटी भाग गई थी हमारे भाई के साथ में।
मंशा मेरे को घर पे बुलाए, बुला के मेरे को यहाँ फंसा दिए, मेरे को फ़ोन करके बुलाए, बुला के मेरे को यहाँ पे फंसा दिए, मेरे को बच्चा हुआ हुआ है बोल के। मैं देखने आया था तो मेरे को यहाँ पे उनके पापा फुल मारे, मार के देखो खून निकाल दिया, इधर भी इधर भी इधर भी सब जगह पे। अल्लाह मंशा के घर पे बुलाए मेरे को, यहाँ पर यहाँ पर चाकू लेके मार रहे थे मेरे को। मैं जान बचा लेगा कैसा ही क्या ही करके मैं यहाँ पे आके छुप गया। मैं उनके घर का नहीं, मेरे को मंशा फ़ोन करके बुलाए मेरे को, मेरे को मंशा फ़ोन करके बुलाए।